చాలా బారకేలు బాలు మా చెయ్యి చెయ్యి పెట్టవాడు గుండె అంటే గుండె దానం
ఏయ్ వచ్చిరా
లేని చెప్పినా నన్ను వదిలిపెట్టు.
ఏం పేరు? ఏం పేరు? ఏమైందమ్మా బాబుకి?
ఇంతే అయ్యగారు తాగుతుండు, బాగా రాళ్ళు తీసుకుని వేస్తాడు, ఒక రాక్షసు చేసినట్టు చేస్తాడు.
ఆ,
చేతులు ఎరగొట్ట, కాళ్ళు ఎరగొట్ట, కాలు ఇరిగింది.
ఆ,
ఆ ఇటుక పేడ తీసుకుని వేస్తే ఎడతలిగింది.
ఆ,
ఇక ఎట్నే బాగా చికాకు చేస్తాడు. ఏది ఉంటే అది తీసుకుని వేస్తాడు.
బియ్యం
ఆ.
ఇలా 10 కేజీలు బియ్యం అమ్ముకొచ్చిండు.
చేసుకోపోవటం, పప్పు చేసుకోవటం, ఉప్పు చేసుకోవటం, అన్నీ జరిగిపోయి కర్రలు కర్రలు తీసుకుని మనుషులు ఎరగొట్టడం.
ఉమ్. నువ్వు కావాలనే చెప్తాను అయ్యన్నా, తెలుసా నీకు అట్లా?
ఎవరిని బట్టి మనం
ఆ. అంటే అట్లా చేస్తాడా?
కావాలని చేసేది తెలవట్లే, నన్ను చేసేది తెలవట్లే, నారాయణ చేసేది
సైకాలజిస్ట్ డాక్టర్ దగ్గర కూడా చూపించాను.
ఆ,
తెలవట్లే.
చూపిస్తే కొంచెం మెదడు తక్కువ ఉంటుంది కానీ వాడికి కావాలనే చేస్తాను.
2 3 నెలలు
ఆ.
ఫస్ట్లోనైతే మంచిగా ఉండు, మరీ 2-3 సంవత్సరాలు బట్టి ఎక్కువైపోయింది. బాగా మందుకు అలవాటు అయ్యా.
ఉమ్. మందు తాగడం నేర్చుకున్నాడా?
ఏది ఉంటే అది ఆగైతే లేదు. బొచ్చెల ఇల్లు అన్నీ పగలు కొట్టిండు, ఆ తలుపులు కూడా లేవు కొంపల.
ఉమ్. ఆ కటింగ్ ఎవరు చేయించారు?
మేమేం చేసేది?
వాడే తెలుసుకొచ్చుకున్నాడు.
కటింగ్ బాగానే చేయించుకున్నావుగా.
లంచ్ లంచ్ ఆడకట లంచ్ అంటావు, ఎట్ట పడితే అట్ట మాట్లాడి
ఏ
లేమ్మా నన్ను వదిలిపెట్టానా?
సరే కానీ నువ్వు గొప్పవాడు అవుతావు.
అయ్యా
యేసుప్రభు నమ్ముకుంటావా?
మన యేసుప్రభు నమ్ముకోగా,
యేసుప్రభు నమ్ముకుంటే మరి నువ్వు మంచిగా అవుతావుగా.
మన యేసుప్రభు నమ్ముకో.
ఉమ్?
తాగుడు తాగుడు మీద
ఏం పేరు నీ పేరు?
లచ్చలు పెట్టిను. ఎందుకు అట్ట అట్లా కాకి ఆ హాస్పిటల్ పెట్టిను.
మనకి ఎల్లమ్మ పొలం ఉంది.
ఓహో.
వాడు ముఖం పోల్చారు.
లేదు, నొప్పులమ్మలేదు, అన్నమ్మ లేదు.
ఆ.
ఏదిలే కానీ తాగుడు ఎక్కువైంది, తాగుడు ఎక్కువైంది.
బలాన గంగమ్మ గుడి ఉంది, గంగమ్మ గుడి అను
పైన
ఉమ్. దా ఇట్రా,
వాడి ముఖం పోల్చారు.
దా ఇట్రా.
గురు చాలా బాగుంది.
నేను చిన్న ప్రార్థన చేస్తారా?
అయ్యగారు వచ్చినప్పుడు అట్లా ఉండకూడదు.
కూర్చోండి కూర్చోండి. ఇంకా నిన్ను యేసయ్య గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆ? చూడు, యేసయ్య నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నువ్వెంత బాధపడుతున్నావు? ఆ? చూడు, నీకు మంచి కొత్త మైండ్ ఇస్తాడు. నా మాట వింటున్నావా? చూడు, నీలాంటి వాళ్ళని ప్రభు వాడుకునేది.
తాగి మంచిగా వేసి బండలేసి రాళ్ళేసి
నీకు తెలియదు ఇవన్నీ.
పేరేం పేరు? నీ పేరేం పేరు? ఏం పేరు నీ పేరు? రవికిరణ్. నా ఎమ్మట వస్తావా? నా ఎమ్మట రావా? ఇంకో గొప్పోడు అవుతావు, నీకు మంచి ఆరోగ్యం యేసయ్య ఇస్తాడు. నువ్వు తాగాలని తాగట్లే కదా, కదా? ఆ మైండ్ అట్లా పోయి తాగుతున్నావు కదా. ఏదైనా ఇయ్యకపోతే అన్ని పగలు కొడతావు కదా.
సబ్బెల్లని.
ఆ? నీకు తెలియకుండా అన్నీ జరుగుతున్నాయి కదా. ఆ? నీకేం తెలియదు కదా. ఇప్పుడు నువ్వు అంతా మంచిగా అయిపోతావు. ప్రార్థన చేసుకుంటావా? చూడు.
పప్పు బారపోసిండు, ఉప్పు బారపోసిండు.
సరే. నువ్వు ఒక పని చేయి, నేను ప్రార్థన చేస్తా, కళ్ళు మూసుకో. నేను చెప్పింది చెప్పు. ఏసయ్యా చెప్పు. ఏం కాదు. ఏసయ్యా.
ప్రార్థన.
ఆ? సరే, కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తా. గొప్ప దేవుడా, నీకే స్తోత్రం నాయన. అయ్యా, ఈ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేయండి, గొప్ప మంతుడిగా మార్చండి. ప్రతి విధమైన చీకటి కార్యాలు కాలిపోవాలి
ఆమేన్.
ఏసునామములో నూతన కృప వచ్చునుగాక.
ఆమేన్.
నూతన కృప వచ్చునుగాక.
ఆమేన్.
ఏసునామములో కృప వచ్చునుగాక.
ఆమేన్.
ప్రతి విధమైన సకల డిస్టర్బెన్స్ ఏసునామములో విడవమని ఆజ్ఞాపిస్తున్నాను.
ఆమేన్. యేసు జ్ఞాపకము చేసుకోండి.
అయ్యా, నీ బిడ్డను మీరు జ్ఞాపకం కనికరించి, కృప చూపు తండ్రి.
కృప చూపండి యేసయ్యా.
సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి.
దయచేయండి యేసయ్యా.
అయ్యా, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి.
దయచేయండి దైవమా.
సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి.
అయ్యా,
గొప్ప మంతుడిగా కుమారుని మార్చండి.
మార్చండి దైవమా.
ప్రతి డెవిల్ స్పిరిట్స్ ఏసునామములో లయమైపోవాలి.
ఆమేన్.
ఏసునామములో లయమైపోవాలి.
ఆమేన్.
కుమారుడికి క్రొత్త మనసు వచ్చును గాక.
ఆమేన్.
క్రొత్త మనసు వచ్చును గాక.
ఆమేన్.
ఏసునామములో విడవమని ఆజ్ఞాపిస్తున్నాను.
ఆమేన్.
విడువు సైతాన్ అయ్యా, నీ కుమారుని జ్ఞాపకం చేసుకో.
యేసు రక్తమే చేయండి. జ్ఞాపకము చేసుకోండి యేసయ్యా.
అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు సంపూర్ణ స్వస్థత దయచేయి.
ఆమేన్.
సంపూర్ణ స్వస్థత నీ బిడ్డ సాక్షి నిలబడాలి.
దయచేయండి యేసయ్యా. నిలబడాలి యేసు నామములో.
మంచి సాక్షి నిలబడాలి.
నిలబడాలి యేసు నామములో తండ్రి.
అయ్యా, తెలియక ప్రభు నాయనా.
అవును యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ప్రభువా, ఈ సాతాను కబంధ హస్తాల నుంచి మీరు విడిపించండి.
విడిపించండి దేవా.
కుమారుని సాక్షి నిలబెట్టు.
నిలబెట్టండి యేసయ్యా.
ఈ బానిసత్వం నుంచి విడిపించు.
విడిపించండి యేసయ్యా.
విడిపించండి.
విడిపించండి యేసయ్యా.
విడిపించండి.
విడిపించండి మైటీ లార్డ్.
విడువు సైతాన్ యేసు.
యేసు రక్తమే చేయండి.
ప్రభువా, మీరు సంపూర్ణ విడుదల కలగ
కలగచేయండి అయ్యా. కొత్త మనసు దయచేయండి అయ్యా.
నాయన. అయ్యా, మంచి ఆరోగ్యం, నూతన బలం బిడ్డకు దయచేయండి.
దయచేయండి, మీరు దర్శించండి అవునయ్యా.
తెలియదు నాయన. క్షమించండి.
అవును
ఈ బిడ్డను చూసి అందరూ ఆశ్చర్యపడదురు గాక.
ఆమేన్.
గొప్ప మంతుడిగా మీరు మార్చండి.
మార్చండి యేసయ్యా.
గొప్ప స్థితిని బిడ్డకి ఇవ్వండి.
ఇవ్వండి యేసు నామములో తండ్రి నాయన.
సాక్షి నిలబెట్టి ప్రభువా నీ కృపలో భద్రపరచున్నాను. మీరే తోడుగా ఉండి.
అవును.
అయ్యా, నీ బిడ్డను ప్రభువా మీ చేతికి అప్పగిస్తున్నాను.
అవును తండ్రి, తండ్రి, తండ్రి.
యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఏం పేరు నాన్న నీ పేరు? కిరణా?
ఆ?
తాగుబోతు కొట్టాయి, తాగుబోతు కొట్టాయి.
ఏం కాదు, ఏం కాదు.
చేసేది ఏం లేదు.
ఆ?
వాటితోటి పోతాడు, వీటితో పోతాడు, వాటితోటి మాటలు, వీటితో మాటలు, సుఖం లేదు.
రవికిరణం, నువ్వు గొప్పోడివే, భయపడమాక.
ఉండరు కానీ సుఖం లేదు. ఎందుకు వాడు అట్టోడి,
మాటలమ్మా మీరు బాబాయ్ ఏమనొద్దు.
వాడు ఏమన్నా వదిలిపోయి ఆడ వదిలిపోయి ఇంకా లేడు అనుకోవటమే భూమి మీద.
రవికిరణం మంచిగా అవుతున్నావు తెలుసా? ఆ. ఆ?
తాగటమును ఇంట్లో ఉండే మొత్తం
చూడు, నువ్వు కావాలని చేయట్లే ఏది, ఒక బానిసత్వం నేను నెంబడిచ్చింది అట్లా, దానివల్ల నువ్వు అట్లా అయిపోయినావు.
అని. తాగుడు ఎక్కువైంది, పొగరు ఎక్కువైంది, పని లేదు పాసు లేదు, తిరగటం ఎక్కువైంది, తిండి ఎక్కువైంది, మనుషులు కొట్టడం, రాళ్ళు వేయటం, వాడి జనం ఏడన చేసుకొని
కానీ నువ్వు కూడా నా లెక్క అవుతావు తెలుసా? తెలుసా? చూడు, నువ్వు కూడా నా లెక్క అవుతావు. ఆ?
మధ్యలో మధ్యలో కాదు కాదు దూళ్ళు వస్తుంది.
ఆడ చేస్తాం. వాడి దింపు కళ్ళగాక చేసుకొని ఎందుకు
సరే.
ఓ రేతి కాడ నిద్రపోయినా కానీ గాలి వస్తున్నట్టని.
ఉమ్.
ఓ రేతి కాడ నిద్రపోయినా నిద్రపోయినా కానీ మూడు తప్పు నాలుగు తప్పు లేదు, ప్యాతికి లేద్దామని భయం అవుతుంది.
అవునా? ఆ.
పోవటం, తినటం, తిరగటం, ఏడ లేకుండా పాడ లేకుండా
రేపు తెల్లారుజామున భయం అవుతుందా? కొబ్బరి నూనె డబ్బా ఉందా అమ్మ? తీసుకురాపు.
తెల్లవారుజామున కాదని 2, 3 ఐదుగా మన 1, 2:30 ఐదుగా
ఉమ్. ఆ. అవును.
ఏ అన్నప్పుడు పోయి ఆ అన్నప్పుడు ఊరి మీద తిరిగి వచ్చి
నిద్రపోయినప్పుడు అప్పుడు భయం అవుతుంది.
ఆ.
ఊరికి పోతున్నాను.
ఏదైనా మీద కూర్చుంటుందా?
సరే, సిగ్గుమాల పాడుకావు నేనేం చేసి
ఏదైనా పట్టుకున్నట్టు అనిపిస్తుందా?
ఛార్జ్ పెడతావా
10 మంది ఉందా నేను
ఉమ్.
అప్పుడు గాలి ముందు గట్టి ముందు వచ్చినట్టు పెరుగుతుంది.
అయ్యగారు దాని మీద జోలి లేకుండా చేయండి అయ్యగారు.
10 మంది నాలుగు పడుతున్నాను కాక
అసలు ఏది
ఉమ్. సరే.
అవి రాసికి రావు,
పడితే అట్ట తాడిట్ట ముడి పెడుతుండు, పట్టీలు పీకుతుండు, షవలే పీకుతుండు.
రక్తం మార్చి యేసు ప్రతి చీకటి కాల్చు సంపూర్ణ విడుదల దయచేసి
వాడు రాసికి రాడు రంగాని. ఇక వదిలిపెట్టి అనాథ ఆటలు జంగటమే.
యేసు.
ఎందుకు అట్లా అట్లా కానీ
ఇట్లాంటి వాళ్ళనే దేవుడు వాడుకుంటాడు.
ఆమేన్.
ఈరోజు పెద్ద పెద్ద అయ్యగారులు అన్నట్టు ఉన్నారా?
వాడు చల్లంగానే వాడు రాడండి.
ఇట్లున్న వాళ్ళే వాళ్ళకి మతి సీమితం లేక రోడ్ల మీద రక్తాలు కక్కుకుండా తిరుగుతున్నప్పుడు యేసుప్రభులు వారు స్వస్థపరిచి పెద్ద పెద్ద సేవకులు వాళ్ళు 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 వస్తున్నారంటే జనాలు పరిగెత్తుకుండా అంత గొప్పలు అయ్యారు.
ఎందుకు అనవసరం.
దేవుడు నిన్ను వాడుకుంటాడు. నీ పేరేం పేరన్నా?
అవుతుంది.
రవికిరణం. మంచి పేరు పెట్టుకున్నావు. ఏం భయపడమాకు నువ్వు. నేను నీకు ఏమనిపిస్తే నాకు ఫోన్ చేయండి, ప్రార్థన చేస్తాగా. సరేనా? ఏ రక్తమే నువ్వు అమ్మా, ఇది నీ కుమారుడికి అంత చేయడు. నేను వారం వారం ఇట్లా వస్తూనే ఉంటాను. వచ్చే ఆదివారం కూడా వస్తా, నేను వస్తా.
ఇప్పుడు ఏంటంటే
మందు గంత నోట్లో పోయాలన్నా మందు? గంత మంద నోట్లో పోసినాక ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటావా చికెన్? లేకపోతే పోదా?
ఇప్పుడు ఒక 5 మానికలు 6 మానికలు పెట్టి వచ్చిండు బియ్యం.
చూడు చూడు,
వచ్చాక అయ్యా కర్రల కారం వచ్చి మెత్తగా దంతాడులే.
మందు కాదు, అన్నం అర్థమైందా?
తొక్క పగల.
సరేనా?
వాడు ఇక అడుక్కొని తినడమే.
చికెన్ తెచ్చుకున్నావు.
చికెన్ తెచ్చుకున్నాము మేము. కూర ఉడికిద్దిగా.
ఉడికింది.
కూర వండాక బోబెత్త రమ్మన్నప్పుడు అయితే అప్పటికి ఒక అందియమని అడుక్కొని జేబులో పెట్టుకొని పోయి కొడికాయ పోయి నైట్ తెచ్చుకొని దాంట్లో కోరుకొని గిన్నె నాకు బోబెత్తమని తింటా.
100 ఇవ్వని అడుక్కున్నావు.
వాడు చేస్తాడు, వాడు పని చేస్తే
అంటే దాగని పోదా అన్నం? అట్లా అలవాటైంది నీకు. అది సైతాన్ అది. ఇక అది ఉండదు నీకు.
రోజు అంటాడు.
ఆమేన్.
నువ్వు మంచిగా అవుతావు, సరేనా?
ఆమేన్.
తాడు తెంపుకొని పొమ్మను, తాడు తెంపుకొని
ఆమేన్.
దాని మీద నీకు ఆశ పోదులే, నువ్వేం భయపడకు.
పైసలు తీసుకొని చావే తీసుకొని పొమ్మను. ఇక మేము చెప్పలేము.
ఏసయ్యా నన్ను బాగు చేయి అను.
లేకపోతే బియ్యం అన్నయ్య తీసుకొని పోయిండుగా
ఏసయ్యా
ఎలియా బాగా
నన్ను బాగు చేయి. ఏసయ్యా నన్ను బాగు చేయి.
నన్ను బాగా.
నీకోసం వస్తున్నా కదా, నువ్వు దాగొద్దు, నువ్వు నాకు రూపాయి ఇయ్యొద్దు, అర్థమైందా?
అని.
నువ్వు బాగా కావాలా, ఈ ఊర్లో సాక్ష్యం చెప్పాలా.
అంతేనా? ఆహా!
నా పిల్లగాడు రాత్రి నుంచి మార్పు వచ్చింది.
ఆ! ఆ!
నాకైతే మంచి అనిపించింది.
హ్మ్.
మంచిగా నిద్ర పట్టింది,
హ్మ్.
మంచిగా ఉంది. కానీ ఆయన ఫోటో ఒక్కటి పెట్టాలని నా కోరిక.
హ్మ్. వాడు తెల్లారుజామున దెయ్యం వత్తుందన్నాడు. ఇయాల రాలేగా?
రాలా, మంచిగానే ఉండు. సెల్లు చూసుకుండు,
హ్మ్.
లేచిండు. ఒక 4 గంటప్పుడు సెల్లు పెట్టమంటే పెట్టించిన.
హ్మ్.
సెల్లు చూసుకున్నాడు, మొహం కడుక్కుండు, టీ తాగిండు,
హ్మ్.
బజారుకి పోయి వచ్చిండు.
హ్మ్.
ఇంకొచ్చి ఇంట్లోనే ఉండు.